మేము పాపకి టెట్ ఎగ్జామ్ ఉండింది. పాప కర్నూలులో చదువు టెట్ కోసం ఇడిసింటిమి. టెట్ రాపించుకున్నాము. రాసుకొని ఆడ మనకి మా పిల్లలు అక్కడే చదువుకున్నారు. పిల్లలు ఫ్రెండ్స్లు మామి అక్కడే సంసారం. మా ఆయన ఇరవై రెండేళ్ళు ఉంటుంది మేము డోన్లో. తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పిలిస్తే వాళ్ళ కాటికి పోయి ఒక రోజు ఉండి అటు నుంచి బయలుదేరి వచ్చినాము. వచ్చింటే ఈడ మనకి గుత్తి ఇదే డోన్ బస్సు అదే ఎక్కి ఈడ దిగినాము. గుత్తి బస్సు ఎక్కి ఈడ దిగినాము. దిగినాక మనము బస్సు కోసము ఇది అయితే రెండు బస్సులు బస్సు వెళ్ళిపోయినాయి అనమాట. బస్సు వెళ్ళిపోతే పోనీలమ్మా ఫుల్ ఉంది, అది పోయినాకనే ఎక్కుదామంటే పాప పోయి సీట్ పట్టింది. పట్టినాక మనం ఎక్కుదామంటే జనాలు ఉన్నాయి కదా, వాళ్ళు ఎక్కినీళ్ళే మేము ఎక్కుదాం అనుకొని ఉంటే ఈ పిల్ల మధ్యలో ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోయింటే పిల్ల కేకలు పట్టి ఏడుస్తుంటే మా పిల్ల కోసమన్నా దారి ఇడిసింది, మా ఈ పిల్ల ఇరుక్కుపోయింది మధ్యలో అనుకుంటా అది అట్లా పట్టుకొని ఎక్కల్లా కదా. అది ఎక్కేటప్పుడు మరి బస్సులో బస్సులో ఎక్కినాక సీటు కోసము మా వాయన వేసినారు అని మా వాయన వేసింటే వేరే ఆమె కూర్చోయింది. ఆయమ్మ నాది అంటే లేదమ్మా నేను పిల్లల కోసం వేసినానని ఈ అబ్బాయి అంటుంటే అది అరుచుకుంటుంటే నువ్వు ఊరుకుండు అని పోనీలమ్మా నువ్వే కూర్చోలే మాకు వద్దు సీటు అని ఆమె మాట్లాడుకుంటా ఉండినారు కదా. ఇంకా లోపల పోయే వాళ్ళు ఇట్లా ఉంటారు కదా, దొబ్బుకుంటూనే ఉండారు. ఇట్ ఇది నేను ఇట్లా సంకలోనే పెట్టుకున్నాను. అది ఎట్లా జిబ్బు ఇప్పి ఎక్కేటప్పుడు తీసేసినారో మరి ఎట్లా తీసినారో తెలియదు. నేను ఇప్పుడు అది ఏమంటారు కనెక్టర్ అయినా వెనక నుంచి టికెట్ కోసం ఇది చేస్తారేమో, ఆధారన్నా తీసుకున్నాం జరుగునానా అని ఈ పిల్లకి ఇది చేసేటప్పుడు ఈ జిబ్బు సగం తీసి ఉంది. అదే ఇట్లా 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 సగం తీసి ఉంది, ఇట్లా ఇది ఇట్లా ఇది సగం తీసేసినారు. ఇది అయితే ఊరికి ఇట్లా మధ్యలో మధ్యలో చేసేసి ఉంది. ఓయమ్మా ఇది తెరిచిపోతుంది కదా నాన్న, సొమ్ము ఉంది కదా అని జాగ్రత్త పడి చూడకపోతే అన్నీ ఉన్నాయి, అది డబ్బునే తీసేసినారు.
ఏమ్మా, ఎంత ఉందమ్మా బంగారు?
నాదే పది తులాల వరకు ఉంది, నా బిడ్డది నాలుగు తులాలు ఉంది. నాలుగు తులాలు పైన ఉండొచ్చు, నాలుగు తులాలు ఉండొచ్చు, సుమారు పదహైదు తులాలు దగ్గర దగ్గర తురా పద్నాలుగు కన్ఫామ్, పదహైదు తులాలు దగ్గర దగ్గర. నాదే ప లేదు, అన్ని ఏటీఎం కార్డులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఇడిసేసినారు.
డబ్బులు ఏమైనా ఉన్నాయా?
ఫోన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అది బాక్స్ మాత్రం తీసేసినారు.
ఏ ఊరు మా మీది?
అన్నమయ్య డిస్టిక్ పీటీఎం పెద్ద తిరుపతి సముద్రము.